హలో, RR Collectionకి స్వాగతం అండి. నేను సుహాసిని. ఇప్పుడు మీకు చిన్న ఐటెం ఒకటి చూపిస్తాను. బాంబే రవ్వ క్యారెట్తో ఇడ్లీ అండి. మనం ఉప్మాకి చేసుకున్నట్టు కొద్దిగా ముందుగా ఒక రవ్వ పోపు పెట్టుకున్నాం. దానికి కావాల్సినవన్నీ కొంచెం పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం, కొద్దిగా జీడిపప్పు, ఇది వచ్చి కొద్దిగా బీన్స్ అండి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు మనం ఉప్మాకి పోపు పెట్టుకుంటాం కదా, అలాగా పోపు పెట్టుకుందామండి. ఆవాలు వేగుతున్నాయి. కొద్దిగా మినపప్పు, కొద్దిగా పచ్చిశనగపప్పు, ఇందులోనే కొద్దిగా అల్లం ముక్కలండి, చిన్న చిన్నవిగా అల్లం ముక్కలు, కొద్దిగా పచ్చిమిర్చి, ఈ జీడిపప్పు కూడా వేసేస్తున్నానండి. ఇది కొద్దిగా వేగతా ఉండేటప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీనీసు, ఈ కప్పుతో బాంబే రవ్వ తీసుకున్నానండి. ఇదే కప్పుతో క్యారెట్ తురుము, ఇదే కప్పుతో పెరుగు. కొద్దిగా పులిసిన పెరుగు అయితే బాగుంటుందండి ఇడ్లీకి. ఇందులో ఇప్పుడు కరివేపాకు కూడా వేసేస్తున్నానండి. ఇప్పుడు కొద్దిగా ఇది క్యారెట్ తురుము వేగింది. ఇందులో బాంబే రవ్వ వేసేసానండి. ఏ కప్పుతో అయితే మనం బాంబే రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో క్యారెట్, ఒక కప్పు పెరుగు, ఒక కప్పు పెరుగు, ఒక కప్పు క్యారెట్ తురుము, ఒక కప్పు బాంబే రవ్వ, మూడు సమానంగా వేస్తే బాగుంటుందండి. కొద్దిగా పులిసిన పెరుగు అయితే బాగుంటుంది. నేను పులిసిన పెరుగే తీసుకున్నాను. ఒక 2-3 నిమిషాల పాటు కొద్దిగా వేగనిస్తే టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు ఇది కొంచెం బాగా వేగిపోయిందండి. ఒక 2-3 నిమిషాల పాటు బాగా వేయించేసుకుంటే బాగుంటుంది టేస్టు. ఇది వేగిపోయింది. స్టవ్ ఆపేసి ఒక బౌల్లోకి ఇదంతా తీసేసుకుందాం.
పడిపోయింది.
ఈ బౌల్లోకి తీసేసామండి అంతా. ఇప్పుడు ఒక కప్పు పెరుగు పోసేసుకుందాం. ఇవి బాగా మిక్స్ చేసుకొని కొంచెం మనం దోశల సోడా ఉంటుంది కదండి ఇంట్లో, ఆ దోశల సోడా కొద్దిగా వేసేద్దాం. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఈ కొత్తిమీర కూడా ఇందులో యాడ్ చేసేస్తాం. పిల్లలు ఏవి నచ్చకపోయినా అవి ఆపేసేయండి. అంటే కొంతమంది పిల్లలు మినపప్పు, పచ్చిశనగపప్పు కూడా ఇష్టపడరు. అలాంటప్పుడు ఊరికే తిరమాత పెట్టేసుకోండి. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం సాల్టు, దోశల సోడా యాడ్ చేసాము. రెండు కలిపేసి మనం ఇడ్లీలు వచ్చేలాగా వాటర్ కొంచెం యాడ్ చేసుకొని కలిపి ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టేద్దాం. అనుకున్నాం కదండి, 15 నిమిషాల పాటు ఇది బాగా లూజుగా, అంటే మనం ఇడ్లీలు పెట్టుకుంటాం కదా ఆ విధంగానే లూజుగా ఇడ్లీలు పోసుకుంటామే ఆ టైపులో ఉండాలి. ఇప్పుడు ఈ ఇడ్లీ ప్లేట్లకి కొంచెం మనం ఆయిల్ కానీ నెయ్యి కానీ పూసేసుకోవచ్చండి. అంటే కొంచెం ఆరిన తర్వాత ఈజీగా వచ్చేస్తాయి మనకి, అందువల్ల. ఇప్పుడు ఈ విధంగా ఇడ్లీలు పెట్టేసుకొని మనం మామూలుగా 15 నిమిషాల పాటు ఉడికించుకుంటాం కదా ఇడ్లీలు, అలాగే 15 నిమిషాల పాటు ఉడికిచ్చేస్తే ఈ విధంగా మనము ఇడ్లీలు పోసేసి పెట్టుకోవటమేనండి.
ఈ విధంగా మనము ఇడ్లీలు పోసేసుకొని పెట్టుకోవచ్చండి. పెట్టేసి మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి 15 నిమిషాల పాటు ఉడికించుకుంటాం. ఇప్పుడు మనం ఇడ్లీ ఉడికే లోపల కొబ్బరి, పచ్చి కొబ్బరి అండి, కొద్దిగా కారం, కొంచెం అల్లం, టేస్ట్కి సరిపడా చింతపండు అండి. ఇవి తినేసాను కొద్దిగా మన టేస్ట్కి సరిపడేటట్టుగా సాల్ట్ వేసేసుకుంటాం. ఇడ్లీ రెడీ అయ్యే లోపల మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇడ్లీ రెడీ అయిపోయిందండి. స్టవ్ కట్టేసి కొద్దిగా సేపు ఒక్క 5 నిమిషాల పాటు మనం ఇడ్లీకి ఎట్లా ఆరబెడతామో, అంటే ఆరబెడితే నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇవి ప్లేట్లు, ఇడ్లీ ప్లేట్లు తీసి పక్కన పెట్టేసామండి, ఆరుతా ఉన్నాయి. ఇది మనం కొబ్బరి చట్నీకి రెడీ చేసుకున్నాం కదా, ఈ పోపు వేసేసి ఇందులో ఇది పోపు వేసేసి కలుపుకుంటామండి. చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇడ్లీలు తీసి పక్కన పెట్టుకుంటామండి. ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చాయో చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు బాగా ఇష్టపడతారు. ఏమన్నా పప్పులు, మినపప్పు, పచ్చి టేస్టీ టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కానీ పచ్చిశనగపప్పు, మినపప్పు ఇష్టపడకపోతే తీసేయండి, ఆపేసేయండి. ఏది మనం ఇప్పుడు వేసిన వాటిల్లో ఏ పిల్లలు నచ్చకపోతే అవి ఆపేసేయండి. క్యారెట్ బాంబే రవ్వ ఇడ్లీ రెడీ అండి. వేడివేడిగా ఈ కొబ్బరి చట్నీ బాగా టేస్టీగా బాగుంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. మీకు కనుక ఈ ఇడ్లీ ప్రాసెస్ కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ని ప్రెస్ చేస్తే మీకు ఎప్పుడు మేము వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ వస్తుందండి. నెక్స్ట్ ఇంకో వీడియోతో కలుస్తాను. బాయ్ అండి.